శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణంపై గుంటూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది భూమి ఇస్తేనే కొత్త బ్రిడ్జి వస్తుంది. భూమి ఇచ్చే వాళ్లకు నచ్చ చెప్పకుండా పాత బ్రిడ్జిని కూల్చివేశారు. కూటమి ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అమరావతి రాజధాని. ఇప్పుడు బ్రిడ్జి కోసం భూసేకరణ ఎందుకు వెళ్లాలో చెప్పాలి. శంకర్ విలాస్ బ్రిడ్జి సెంట్రల్ పోర్షన్ పనులు తొలగించడానికే నాలుగు నెలలు పడుతుంది. ఈ కూటమి ప్రభుత్వం బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయలేదు. మోడీ టీడీపీపై పరాన్నజీవిగా ఆధారపడి ఉన్నారు. ఏది అడిగితే అది ఇచ్చే స్థితిలో మోదీ ఉన్నారు. ఎప్పుడులోగా బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తారో శ్వేతపత్రం విడుదల చేయాలి. కూటమి ప్రభుత్వానికి మంచి పేరు రావాలని మేము సలహాలు ఇస్తున్నాం. గుంటూరు ఈస్ట్, వెస్ట్, ప్రత్తిపాడు, తాడికొండ నాలుగు స్థానాల్లో ఓడిపోతారని అన్నారు.
కాదు, బూతులు తిట్టదనుకుంటే మేము బాగా తిట్టగలం, కాకపోతే సంస్కారం కాదని ఊరుకుంటున్నాం. ఈయన మాత్రం మాట్లాడ్డంట, అమ్మో రాంబాబు గారు, ఇగో నేను రాంబాబు గారు లాగా మాట్లాడలేను అంటున్నాడు. సమాధానం చెప్పుకోవాలి, మాట్లాడాల్సిన అవసరం ఉంది. నా దగ్గర ఏమైనా పెద్ద చేతకెక్కి ఉందా? మేము స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతున్నాం. ఇప్పటికి కూడా ఆ ఎంపీ గారిని అడుగుతా ఉన్నా, అమెరికా నుంచి వచ్చిన ఎంపీ గారిని అడుగుతా ఉన్నా, ఆ కేంద్ర మంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఇవాళ్ళకైనా జ్ఞానం తెచ్చుకోండి, జేఏసీని పిలవండి, వారితో చర్చలు జరపండి, అఖిలపక్ష సమావేశం పెట్టండి, వాళ్ళతో చర్చలు జరపండి, దీని పరిష్కారం ఏంటో అడగండి, మేము చెబుతాం, వింటే వినండి, వినకపోతే వినకపోండి. అసలు అసలు ప్రజాస్వామ్యంలో ఇంత గందరగోళం జరుగుతుంటే మా వాయిస్ వినడానికి కూడా మీరు ఇబ్బంది పడుతూ ఆ లేడీ చేత, ఈ లేడీ చేత, Youtube లో పనికి మాలిన వాళ్ళ చేత మమ్మల్ని తిట్టించే కార్యక్రమం చేస్తే ఇట్లాంటి లెక్క చేస్తా ఉంది. ఎన్ని చూసావయ్యా? నువ్వు చూసి రాలేదేమో పెమ్మసాని గారు, మేము చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో అన్నీ చూసి వచ్చాం. అజ్ఞానంతో వ్యవహరిస్తున్నావు, అహంతో వ్యవహరిస్తున్నావు, ధనం ఉందని వ్యవహరిస్తున్నావు. అది సరైన విధానం కాదు. స్ట్రైట్గా సమాధానం చెప్పు. మళ్ళా రేపేదో నలుగురు ఐదుగురు ఆడవాళ్ళని పంపించి ఇదే down down Ambati Rambabu, down down Modugula Venugopal Reddy వాళ్ళ చేత తిట్టిస్తే తిట్టించుకో. We don't care all these thing. సమస్య మీద నిలబడు. ఈ పట్టణాన్ని సర్వనాశనం చేసేటటువంటి
మా ప్రభుత్వం హయాంలో మేము ఎఫర్ట్స్ పెట్టినా కూడా మేము ప్రభుత్వంలో భాగస్వాములు కావటం కాకపోవటం వల్ల మమ్మ ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక సవతి ప్రేమ చూపించింది Modi government. Modi two, Modi three ఇది totally parasite and Chandrababu Naidu party. Janasena party మీద ఈరోజు ఆధారంతో బతుకుతున్నటువంటి పార్టీ బీజేపీ. ఆ పార్టీకి ఉన్న మా పార్టీకి తేడా లేదండి. పైగా సేతుబంధు అనేటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్. నువ్వు నేనంటే ఏంటంటే మేము చేయలేదు, ఎస్ we are accepting. కానీ వీళ్ళు చేసేది ఏంటి చెప్పండి?
అందుకని నేనంటుంది ఏంటంటే, మీకు అధికారం ఉంది, నీవు రైల్వే మినిస్టర్, నువ్వు మంత్రివి, రామ్మోహన్ నాయుడు మంత్రి, మీరు కీలక పాత్ర. చంద్రలోక్ చంద్రబాబు నాయుడు పోడితే మోడీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తున్నాడు, లోకేష్ పోతే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తున్నాడు. అమిత్ షా ఇంటర్వ్యూలో రెండు నిమిషాలు, ఎందుకంటే టోటలీ your parasite. అందుకని నీకు మాకు తేడా అని కాదు నేను అంటుంది. మేము ఐదు సంవత్సరాలు చేయలేదు, నువ్వు చేసింది ఏంది? పగలగొట్టి దూరంగా పెట్టావు. ముఖ్యంగా నేనంటుంది ఏంటంటే, we are మాకు ఇద్దరు మేయర్లు, ఒక fully blooded mayor is Kaviti Manohar Naidu, half shared blood is Nani. Nani కూడా మా పార్టీలోంచి గెలిచిన కార్పొరేటర్తో ఇప్పుడు మేయర్ కంటిన్యూ అవుతున్నాడు. So Y C P one, Y C P two. అంతేగా నేనంటే నేను చెప్పినటువంటి మంచి పాయింట్లు వినమంటున్నా. We are not pelting stones, రాళ్ళు వేయట్లే నీ మీద. మా యొక్క మనోగతాలను అర్థం చేసుకో. We born brought up here. మేము పుట్టాం, పెరిగాం, చదువుకున్నాం, ఏడే బతుకుతున్నాం, చనిపోయేది కూడా ఇక్కడే. మా కళ్ళ ముందు మా నగరం. నేను అమెరికా పోయినప్పుడు చూసినప్పుడు ఈ భారతదేశాన్ని అట్లా ఎట్లా చేద్దామని అనుకునేవాడిని. నువ్వు అక్కడే నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వ్యాపారం డబ్బులు సంపాదించుకున్నాడు. నీకు అవగాహన ఉండాలి, ఈ ప్రజల అవసరాలు ఎట్ట తిరుగుతుంది అడగాలి. చంద్రబాబు నాయుడు గారితో పోరాడాలి, రెండు కొంతలు రెండు వందల కోట్లు తీసుకురావాలి. ఈరోజు చూడు వ్యవస్థ, ఆ పోలీస్ కానిస్టేబుల్ పిచ్చి అట్టుంటేనే ఆ పోలీసు ఇరుక్కుపోయాడు, అట్టుంటేనే అక్కడ న్యాయ వ్యవస్థ ఇరుక్కుపోయింది. లాయర్ గారు, డాక్టర్, పేషెంట్, అంబులెన్స్లు ఎన్నో ఉన్నాయి చూడండి. అది పడేస్తే ఈ మూడు వ్యవస్థలు ఏం పని చేస్తాయి? పైగా రాజలత వెల్లిస్లేట్. నువ్వు ఈరోజు ఆర్ఓబి కట్టాలనుకుంటే, రామ సేతు బంధు కట్టాలంటే మూడు కండిషన్స్ పెట్టింది. టెంపరీగా you have to make it R U B. నేను అప్పుడు ఒక ఆయన బీహార్ ఆయన ఉన్నాడు, మిశ్రా అని ఎవరు, is D M R, divisional railway D R M.
D R M.
ఇద్దరం కూర్చున్నాం పక్క పక్కన, ఏది ఆ శంకర్లాస్ ఫ్లైఓవర్ కింద, సారీ ఆ శంకరగుంట ఫ్లైఓవర్ కింద కూర్చొని ఆర్యూబీ ఇద్దరం కలిసి కట్టాం. ఎనిమిది గంటలు, ఎనిమిది గంటలు ఆరు గంటలు అక్కడే కూర్చున్నాం మేము. నేను అంటే ఏంటంటే పులి శ్రీనివాసులు గారు ఉన్నారు కమిషనర్గా. ఇప్పుడు వాళ్ళు చెప్పిన తలదొప్పడం కాదు సార్ కమిషనర్ గారు, టేక్ పర్మ సార్, ఇది డబ్బులతో ఇది అవ్వదు, రేపు పొద్దున ఉపయోగాలు ఉండదు. అందుకని అంతకుముందు ఒక ఆయన ఆయన ఒక ఆయన మన చేశాడు, చిత్తూరు కలెక్టర్ చేసి గుంటూరు కమిషనర్ చేశాడు, ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు. సో అందుకని మేము చేయలేని మాట వాస్తవమే, మాకేమీ అధికారం లేదు అప్పుడు.
ఇప్పుడు పాత చిన్న మాట,
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చాలా అభివృద్ధి చేశామని వాళ్ళు చెప్తున్నారు. సో దా పార్ట్ మాత్రం that is not the discussion. అంటే చాలా అభివృద్ధి చేసాం అనుకుందాం కాసేపు, అందుకని అభివృద్ధి చేసాం కాబట్టి ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ మూసేసి గుంటూరు సిటీ నాశనం చేయొచ్చు వాళ్ళు. That is the point here. అభివృద్ధి చేస్తే చెప్పుకోమనండి, మేము కాదంట్లా. ఆయన మూడు చేతు బంధు తీసుకొచ్చాడు అన్నాడు. మూడు చేతి బంధుకు శభాష్ అని చెప్పాం మేము. మూడు చేతి బంధు శభాష్, ఎక్కడో తీసుకొచ్చావు, అక్కడే పెద్ద ప్రాబ్లం. ఇక్కడ చేతు బంధు ఏంటి? అది కదా టెక్నికల్ పాయింట్. మేము అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసాం అంటే నువ్వు అభివృద్ధి చేస్తే తిండి పెడతా కొడతావా? ఒక కాసేపు అనుకుందాం, నువ్వు అభివృద్ధి చేసావు, రోజు తిండి పెడుతున్నావు, అందుకని రోజు ఇరగ కొడతావా ఏంటి? No, this is wrong. గుంటూరుని, కోర్ గుంటూరుని సర్వనాశనం చేశాడు పెమ్మసాని.
రవి గారు, మీరు గుంటూరు నగరపాలక సంస్థ సంబంధించిన అభివృద్ధి గురించి మీరు అడుగుతుంది ఇందాక. మీరు పని చేయండి, మిమ్మల్ని ఎవరైతే అడిగారో ఆ ప్రశ్న వాళ్ళని అడగండి. మీరు దీని మీద మేము కూర్చుంటాం, రమ్మనండి. వాళ్ళేం అభివృద్ధి చేశారు, మేము వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో మేము వచ్చాము. వచ్చిన దగ్గర నుంచి లెక్కలు తీయమనండి వార్డు వారీగా ఏమి డెవలప్మెంట్ మా దగ్గర జరిగింది, వాళ్ళు వచ్చిన తర్వాత ఏం జరిగింది, వాళ్ళు ఎక్కడెక్కడ డెవలప్ చేశారు, మేము ఎక్కడెక్కడ డెవలప్ చేశాము, ప్రజలకు మేము అందుబాటులో ఉన్నామా, వాళ్ళు అందుబాటులో ఉన్నారా, స్పష్టంగా ఒక చర్చా వేదిక పబ్లిక్ డాష్ పెట్టండి. పబ్లిక్ డాష్ మేమందరం వస్తాం. ఆ రోజున మా శాసనసభ్యులు వస్తారు, ప్రజెంట్ నా కార్పొరేటర్లు మేము వస్తాము, వాళ్ళని కూడా రమ్మనండి. ఇది ఛాలెంజ్, మళ్ళా చెప్తున్నాను నేను ఛాలెంజ్. ఎందుకు లే ఒక్కడు కూడా వెనకేయము, రమ్మని చెప్పి చెప్పండి. Open dais.
సరే సరే.